ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీకు ఇప్పుడు పసుపు అయితే నేను హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఒక టెన్ డేస్ అయింది ఆకులు ఎండిపోయి. వాటర్ ఇవ్వడం అయితే కొంచెం తగ్గించాను. ఎక్కువైతే ఊరవని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఆకులు చాలా తొందరగానే వాడిపోయి. నేను కూడా కొంచెం బయటికి వెళ్ళడం అది ఉండడం వలన మట్టి పై పైన కొంచెం మట్టి నింపుకుంటూ ఉంటే బాగా ఊరినేమో. ఇక్కడ ఆల్రెడీ ఒక టబ్ అయితే చూడండి తిరిగేసాను. ఇందులో అయితే బాగానే ఉన్నాయి. ఇందులో ముందుగా ఇవి ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇవి ఇవి ఎందువల్ల వస్తాయి అని తెలిస్తే, లాస్ట్ టైం కూడా నాకు బాగా ఎక్కువ వచ్చేవి ఇవి. ఇదేం పసుపు కాదండి, వేస్ట్గా పడేయవలసినవి ఇవి. ఇవైతే అడుగునున్నాయి బాగా. మరి వాటర్ ఎక్కువ అవడం వల్ల వస్తాయో ఏంటో నాకైతే ఐడియా లేదు. ఇదిగోండి, ఇది ఎలా పెట్టుకున్నానంటే చూసారా సాయిల్ మిక్స్ ఎలా ఉందో. ఓన్లీ లీవ్స్ అండి, లేయర్ పద్ధతిలో లీవ్స్, స్టెమ్ స్టెమ్లు ఇగోండి, మన గార్డెన్లో తీసిన కొమ్మలు ఇవన్నీ కూడా పెట్టి పెట్టాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చాయి. నేను ఇలా కూడా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదిగోండి, మొదటి సంవత్సరం నాకు చాలా బాగా వచ్చాయి. మధ్యలో నేను కొంచెం ఊర్లు అవి వెళ్ళడం వలన కేర్ తీసుకోలేదు. ఇదిగోండి, ఇప్పుడు కూడా ఎక్కువ రావు అనుకున్నాను, బాగానే వచ్చింది చిన్న టబ్లో. చూసారా, కొన్ని అయితే సీడ్కి ఉంచుకొని కొన్ని అయితే వాడుకుంటాను. చూద్దాము అడుగునున్నాయేమో. ఇదిగోండి ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి, ఓ చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. అదిగోండి, మేడ పైన అయితే వంపుకున్నాను. చిక్కుడు పాదు కింద చక్కగా నీడుంది, హ్యాపీగా ఇక్కడ చేసుకోవచ్చు. ఈరోజు అయితే మేము కొంచెం లేబర్ని పెట్టామండి. కొంచెం బాగా వీడి కింద మట్టిలో బాగా గడ్డి పెరిగిపోయింది. అందుకు ఒక సిక్స్ మంత్స్కి అలాగైతే పెట్టుకుంటాంలేండి లేబర్ని, అలా పెట్టాము ఈరోజు. అందుకు ఇంకా అన్నీ మట్టి అది కల్ కల్పించవచ్చు కదా అని ఇవైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను ఇంకా. ఇదిగోండి, ఈ మట్టి మిశ్రమం చూసారా ఎంత బాగుందో, చాలా గుల్లగా. ఇదేంటో కుళ్ళిపోయింది. ఇదంతా లీవ్సేనండి, లీవ్స్ కంపోస్ట్. ఇప్పుడు కూడా నేను అలాగే లేయర్ పద్ధతిలో నింపుకుందాం అనుకుంటున్నాను. ఇది మనం చేసుకున్నప్పుడు మెల్లిగా చేసుకోవచ్చు, కానీ లేబర్ని పెట్టినప్పుడు వాళ్ళు హడావిడి హడావిడిగా వేసేస్తారు. ఈరోజు ఎలాగేస్తారో చూద్దాం మరి. నెక్స్ట్ది వంపుదాము. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది వంపుతున్నాను. దీంట్లో ఎలాగొస్తాయో చూద్దాం.
ఇక్కడ చూడండి, ఇది ముందే ఇరిగిపోయిందిలేండి. ఇదిగోండి పెద్ద హోల్ అయిపోయింది. కాకపోతే వేస్ట్ చేయడం ఎందుకని ఇలా రెండు కొబ్బరి చిప్పలు పెట్టేసి దాంట్లోనైతే ఆకులు నింపాను. ఇదిగోండి దీనికి కూడా ఇలాగే వచ్చాయి. ఇవి రావడం వల్ల ఎక్కువ హార్వెస్ట్ మనం తీసుకోలేమండి, దీనికి ఎక్కువ రావేమో అనిపిస్తుంది. లోపల కూడా అవే ఉన్నాయి చూసారా. ఇదిగో ఇదిగో ఇవన్నీ కూడా. ఓ ఇది పసుపులాగా ఉందండి. ఇది అంటే అన్నిట్లోని మిక్సింగ్ చేసి వేసాను నేను. నల్ల పసుపు, ఇంకా మామిడి అల్లము ఇవన్నీ కూడా కలిపేసాను. ఇది కూడా పసుపే. ఇదిగోండి ఎల్లో కలర్లో ఉంది కదా. ఇదిగోండి ఇవి వేస్ట్. ఇవి ఇక్కడ ఒక్క దగ్గర పసుపు ఉంది, ఎందువల్ల మరి తెలియట్లేదు. మీకు ఎవరికైనా ఈ ఎక్స్పీరియన్స్ అయితే మీరు దాన్ని ఎలాగా నెక్స్ట్ టైం రాకుండా చేసారన్నది కింద కామెంట్స్ చేయండి ప్లీజ్. ఈసారి నేను అలా ట్రై చేస్తాను. నాకు లాస్ట్ టైం కూడా ఇలాగే వచ్చాయి. నాకు ఫస్ట్ టైము వేసినప్పుడు అస్సలు రాలేదు, మరి దేనివల్ల ఇలా వచ్చే తెలీదు. ఇదిగోండి ఇలాగా పిలకలు పిలకల్లాగా. నేను అనుకున్నంత తక్కువ అయితే రాలేదులేండి, కొంచెం పర్లేదు బాగానే వచ్చాయి. అది కూడా లీఫ్ కంపోస్ట్ వేయడం వలన కొమ్మలు వాటి వల్ల అయి ఉంటుంది. బాగా గుల్లగా చూసారా, సాయిల్ మిక్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత గుల్లగా ఎలా ఉందో. అలాగే అన్నీ చేసుకుందాం. ఆ వెనకాతల పసుపు ఉంది, కొంచెం వెనక్కి తోయి.
ఇయ్యా
అవి కాదు, అవి పిచ్చి. ఇగో ఇది మంచి. ఇప్పుడు ఒక టబ్బులో ఇంత, ఒక టబ్బులో అంత వచ్చింది.
ఇది ఉందో పసుపు
పసుపు ఉంటుంది అందులో.
పసుపు ఉంటుంది చూడు.
ఇలాంటివి ఏవో వస్తున్నాయి పిచ్చి. ఇవి తీసి ఇలాంటివి ఉంటే తీసి అటుపడి.
చిన్నదేమో తేలగా.
ఆగా అక్కడ తవ్వుకునేది ఉంటుంది దీంతో.
ఇయ్యమ్మా ఇయ్యో.
ఆ చిన్నదాంతో ఇలా మెల్లిమెల్లిగానమ్మా, అదేది దాంతో ఇలా కొంచెం కొంచెం లూజ్ చేస్తే వస్తుంది.
ఎల్లో అన్నీ ఇందులో వేయండి. అయితే ఇది వేరు, అక్కడ పెట్టి చూడండి. ఇది నల్ల పసుపు. నేను రకరకాల పసుపులు వేసాను. ఇదిగోండి, ఇదంతా నల్ల పసుపు. ఇది నార్మల్ మనం వాడుకునే పసుపు. ఇంకా కస్తూరి పసుపు కూడా ఉంది, చూపిస్తాను. ఇదిగోండి, ఇది కస్తూరి పసుపు. చూసారా, దీనికి దీనికి తేడా తెలుస్తుందా? ఇదిగోండి, ఇది ఎల్లోగా ఉంటుంది. దగ్గరికి చూపించు. ఇది ఎల్లోగా ఉంటుంది, ఇది వైట్గానే ఉంటుంది. ఇది నల్ల పసుపు. ఇది మధ్యలో చూడండి ఇలాగా బ్లాక్గా ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా కట్ చేసుకున్నాం. చాలా బాగా వచ్చేయండి. ఇంత బాగా వస్తాయి అనుకోలేదు, ఎందుకంటే ఆకులు తొందరగా ఎండిపోయి ఒక టెన్ డేస్ నుంచి నేను వాటరింగ్ చేయకుండా వదిలేసాను అనమాట. మామూలు కట్ చేస్తే కట్ చేస్తే బెస్ట్. తీసుకొని కట్ చేద్దాం. ఇవి కట్ చేసి మళ్ళీ ఒకసారి కడుక్కోవచ్చు. కస్తూరి పసుపు విడిగా పెట్టుకున్నాము. నేను మామిడి అల్లం కూడా వేసానండి, అది ఎందులో వస్తుందో తెలీదు, చూడాలి. ఇదిగోండి, త్రీ టైమ్స్ కడిగేసాను నీట్గా. చూడండి ఎన్ని ఎక్కువ వచ్చాయో. ఇదిగోండి, ఇంకా కడుగుతున్నాను. నేను విడివిడిగా పెట్టుకున్నానండి. ఇది మే ఎల్లో పసుపు, ఇంకా కస్తూరి పసుపు కూడా బాగానే వచ్చింది. అది నెక్స్ట్ కడుగుతాను. ఇదిగోండి, నాకు ఫస్ట్ ఇయర్ ఇంత ఎక్కువ వచ్చేయండి, మళ్ళీ సెకండ్ ఇయర్ అంతగా రాలేదు. ఇలాంటివి తీసేద్దాము. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడైతే కస్తూరి పసుపు కూడా కడుక్కుందామండి. ఇది పక్కన పెట్టేసుకుంటాను. ఇదిగోండి, ఇది కస్తూరి పసుపు. ఇది కూడా వాటర్లో వేసుకుంటున్నాను. ఇదేంటి మామూలు పసుపు లాగా ఉంది, చూద్దాం. ఇది మామూలు పసుపేనండి, అందులో వేసుకుందాము. కాదనుకుంటా.
ఇదిగోండి, ఇదంతా కూడా కస్తూరి పసుపు. ఇవి కూడా ఒక టూ టైమ్స్ కడిగేస్తాను. మళ్ళీ కొంచెం ఎండబెట్టే ముందు మళ్ళీ ఒకసారి వాటర్లో వేసి తీసుకుంటే నీట్గా వచ్చేస్తాయి. చూడండి, కస్తూరి పసుపు మనకు తెలిసిపోద్ది, లైట్ కలర్లో ఉంటుంది. ఇందులో ఒకసారి వేసుకుంటాను. ఈ వాటర్ అంతా కూడా మట్టి మన మొక్కల్లో వేసుకుందామండి, ఎందుకంటే బోల్డ్ పోషకాలు ఉంటాయి ఇందులో. ఇప్పుడు ఇందులో తీసి ఇక్కడ వేసుకుందాం. మళ్ళీ కడుగుతానండి, టూ టైమ్స్ అయ్యింది కదా, ఇంకొకసారి కడుగుతాను మళ్ళీ. మట్టి అయితే ఇంకా వదలలేదు. ఇదిగోండి, అంతే, ఇంకా అయిపోయింది. నల్ల పసుపు ఎక్కువ రాలేదండి, నేను ఎక్కువ పెట్టుకోలేదు. అది దేనికి వాడతారో కూడా తెలీదు, మెడిసిన్కి వాడతారని అంటున్నారని వేస్తున్నాను. కానీ మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్స్ చేయండి దేనికి వాడతారో నల్ల పసుపు. ఇదిగోండి, చూసారా, ఇందులో మామూలు పసుపు ఉండిపోయింది. ఇది ఇది మామూలు పసుపు, ఇది కూడా తెలిసిపోతుంది కలర్ మనకి. ఇదిగోండి, నల్ల పసుపు అయితే క్లియర్గా తెలిసిపోతుంది మనకి. ఇదిగోండి, కట్ చేస్తే లోపల ఇలా ఉంటుంది. ఇదే వచ్చింది నల్ల పసుపు. ఇది కూడా నేను కడిగేసుకుంటా. హలో అండి, చూడండి ఎంత పసుపు వచ్చిందో, సరే ఎంత హెల్తీగా వచ్చిందో. ఇదైతే నార్మల్ పసుపు, ఇదైతే కస్తూరి పసుపు అండి. ఇంకా నల్ల పసుపు కూడా కొంచెం వచ్చింది. నా పసుపు హార్వెస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్స్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.